సేజ్ తెలుగు యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. నేను మాధురి. ఒకప్పుడు artificial intelligence అంటే పెద్దగా ఎవరికీ తెలియకపోయేది. కానీ ఇప్పుడు కృత్రిమ మేధస్సుపై దాదాపు డిజిటల్ యూజర్లందరూ ఆధారపడుతూ ఉన్నారు. artificial intelligence గత రెండేళ్లలో అద్భుతమైన పురోగతి సాధించింది. ఆ వివరాలు తెలుసుకునే ముందు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, మర్చిపోవద్దు. మరియు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్తే గూగుల్, ఓపెన్ ఏఐ వంటి పెద్ద కంపెనీలు దీన్ని మరింత అధునాతనంగా మార్చేందుకు కృషి చేస్తున్నాయి. గూగుల్ ఇటీవల జెమిని వన్ పాయింట్ ఫైవ్ని ప్రారంభించింది. ఇది వివిధ ప్రాంతాలలో చాలా విభిన్నమైన పనులు చేయగల ఏ వన్ మోడల్. మరోవైపు ఓపెన్ ఏఐ కంపెనీ సోరా అనే ఏఐ మోడల్ను తాజాగా పరిచయం చేసింది. దీనికి కేవలం టెక్స్ట్ డిస్క్రిప్షన్స్ ఇన్పుట్గా ఇస్తే చాలు, వీడియోలను క్రియేట్ చేయగలదు. ఆశ్చర్యంగా అనిపిస్తుంది కదూ. ఈ సోరాతో ఆల్రెడీ వాస్తవానికి చాలా దగ్గరగా కనిపించే పప్పి వీడియోలు క్రియేట్ చేసి రిలీజ్ చేశారు. అవి చూసేందుకు అద్భుతంగా అనిపించాయి. సోరా ఎలాంటి టెక్స్ట్ ప్రాంప్ట్నైనా చిటికలో వీడియో సీన్గా మార్చగలదు. ఉదాహరణకు స్పేస్ షిప్లో పిల్లి డ్యాన్స్ చేస్తే ఎలా ఉంటుందో చూపించు అని టెక్స్ట్ రాసి ఇవ్వగానే సోరా ఆ వాక్యాన్ని తీసుకొని హై క్వాలిటీ గ్రాఫిక్స్ యానిమేషన్తో ఊహించిన దాన్ని సరిగ్గా చూపించే వీడియోను రూపొందిస్తుంది. ఇక ఓపెన్ ఏఐ పంచుకున్న సమాచారం ప్రకారం సోరాతో ఇలాంటి మరెన్నో వీడియోలు క్రియేట్ చేయొచ్చంట. ఇక ఓపెన్ ఏఐ కంపెనీ వాస్తవ ప్రపంచం ఎలా పనిచేస్తుందో, ఈ ప్రపంచంలోని విషయాలు ఎలా కదులుతున్నాయో ఏ వన్కి అర్థమయ్యేలా చేయాలనుకుంటుంది. ఏ వన్ ఇలాంటి విషయాలు నేర్చుకోగలిగితే చాలా ప్రయోజనాలు లభిస్తాయి. ముఖ్యంగా రోబోలు లేదా సెల్ఫ్ డ్రైవింగ్ కార్ల వంటి వాస్తవ ప్రపంచానికి సంబంధించిన సమస్యలను పరిష్కరించవచ్చు. ఇక రియల్ వరల్డ్ గురించి ఎంత ఎక్కువ తెలుసుకుంటే అంత తక్కువ ఏఐ మిస్టేక్స్ చేస్తుంది. సోరా ఒక నిమిషం నిడివి ఉన్న వీడియోలను రూపొందించగలదని, వీడియో క్వాలిటీ పరంగా యూజర్ ప్రాంప్ట్తో మ్యాచ్ అవుతుందని ఇక ఓపెన్ ఏఐ చెప్తుంది. Sora official website OpenAI dot com సోరాకి వెళ్తే అది రూపొందించిన అనేక వీడియోల ఉదాహరణలను చూడవచ్చు. వాటిలో ఒకటి బీచ్ డ్రోన్ షాట్. ఇక్కడ ఒడ్డుపై అలలు దూసుకుపోతున్నట్లు చూడవచ్చు. ఇది చాలా వాస్తవమైనదిగా కనిపిస్తుంది. Multiple characters, specific motions, background వస్తువుల ఖచ్చితమైన వివరాలను అందిస్తే వాటిని వీడియో రూపంలో తయారు చేసి ఇవ్వగల సామర్థ్యం సోరాకు ఉందని ఓపెన్ ఏఐ చెప్పింది. అయితే ప్రస్తుతానికి ఈ ఏ వన్ మోడల్ రీసెర్చర్లకు మాత్రమే అందుబాటులో ఉంది. ప్రజలందరికీ దీన్ని అందుబాటులోకి తెచ్చే ముందు చాలా టెస్టులు చేసి సాంకేతిక సమస్యలు పరిష్కరిస్తారు. మోడల్ ప్రాంప్ట్లో యూజర్ ఏం కోరుకుంటున్నారో అర్థం చేసుకోవడమే కాకుండా భౌతిక ప్రపంచంలో ఆ విషయాలు ఎలా ప్రవర్తిస్తాయో కూడా ఏ వన్కి నేర్పించే దిశగా ఓపెన్ ఏఐ సంస్థలు అడుగులు వేస్తుంది. అయితే ఈ అద్భుతమైన సాంకేతిక కూడా కొన్ని ప్రమాదాలను తెచ్చిపెట్టే అవకాశం కూడా ఉంది.
తప్పుడు సమాచారాన్ని వ్యాప్తి చేయడం, ద్వేషపూరిత ప్రసంగం, పక్షపాత వంటి హానికరమైన ప్రయోజనాల కోసం సోరా ఉపయోగించే అవకాశాలు కూడా ఉన్నాయని ఓపెన్ ఏఐ కూడా అంగీకరించింది. అందుకే సోరాను సురక్షితంగా, నైతికంగా వినియోగించేలా చర్యలు తీసుకుంటున్నారు. దుర్వినియోగ కంటెంట్ను నిరోధించడానికి, గుర్తించడానికి, సోరా ద్వారానే వీడియో క్రియేట్ అయిందని స్పష్టం చేయడానికి వారు నిపుణులతో కలిసి చేస్తున్నారు. డిఏఎల్ఎల్ ఈ త్రీ కోసం ఉపయోగించిన అదే భద్రతా పద్ధతులను వర్తింపజేస్తున్నారు. ఇది ఈనాటి వీడియో. చూస్తూనే ఉండండి సేజ్ తెలుగు యూట్యూబ్ ఛానల్.